అభివృద్ధి పనులు నాణ్యతతో పూర్తయ్యేలా పర్యవేక్షించాలని అధికారులకి ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ సూచించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా నెల్లూరు నగరం 7వ డివిజన్ తోటబడి, లక్ష్మీపురం, బాబా వీధి, వీవర్స్ కాలనీ, రైతు బజారు, మైపాడు గేటు రోడ్డు తదితర ప్రాంతాల్లో ఆయన కమిషనర్ వైవో నందన్ అధికారులతో కలిసి పర్యటించారు. డివిజన్ నాయకులు, కార్యకర్తలు వారిని శాలువాతో సత్కరించి స్వాగతం పలికారు. స్థానిక డివిజన్ కార్పొరేటర్ కిన్నెర మాల్యాద్రి పలు సమస్యలను వారి దృష్టికి తీసుకొచ్చారు. డివిజన్ పరిధిలోని స్టోర్ మిల్లు ప్రాంతం రవాణా సౌకర్యానికి అనుకూలంగా లేనందున వెడల్పు చేసేందుకు ప్రణాళికలను రూపొందించాలని మేయర్ రూప్ కుమార్ యాదవ్ సూచించారు. ప్రధానంగా రెండు డివిజన్లకు కలుపుతున్న మైపాడు గేటు రోడ్డు వద్ద వెడల్పు పెంచేందుకు ప్రణాళికలను రూపొందించి వేగవంతంగా నిర్మాణ పనులను చేపట్టాలన్నారు. డివిజన్ పరిధిలో అభివృద్ధి పనులకు అవసరమైన అన్ని చర్యలను వేగవంతంగా పూర్తి చేసేందుకు ప్రణాళికబద్ధంగా కార్యాచరణ రూపొందించి అమలు చేస్తామని కమిషనర్ నందన్ ప్రకటించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు, వార్డు సచివాలయ కార్యదర్శులు, సిబ్బంది పాల్గొన్నారు.
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో 7వ డివిజన్ స్థానిక కార్పొరేటర్ పెద్దలు కిన్నెర మాలాద్రన్న గారు ఈ డివిజన్లో అనేక ప్రజా సమస్యలు ఉన్నాయి. వాటన్నింటినీ మీరు కమిషనర్ గారు వచ్చి చూసి విజిట్ చేసి దీనికి పరిష్కారం చూపాలని చెప్పి కోరిన పిదప అటు కమిషనర్ గారు అన్ని శాఖల అధికారులు, engineering, town planning, health section, revenue అన్ని శాఖల అధికారులు తీసుకొని ఈరోజు ఈ డివిజన్ పర్యటన చేయడం జరిగింది. అనేక విషయాలు స్థానిక కార్పొరేటర్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు. ప్రధానంగా ఈ స్టోర్ మిల్ అనుకున్న రోడ్డు, ఆ రోడ్డు చాలా చిన్నదిగా ఉంది. ఆ రోడ్డు కనుక కొంచెం వెడల్పు చేస్తే ఈ ప్రాంత ప్రజానీకం, ఇది ఒక 7వ డివిజన్ సమస్య కాదు, ఈ పక్కన ఉన్నటువంటి 2-3 డివిజన్ల ప్రజలందరూ కూడా ప్రధానంగా ఈ దారిని పోయే విషయం ఉంది కాబట్టి దీని మీద ఎట్టైనా సరే దృష్టి సారించి దీన్ని పరిష్కారం చూపమని చెప్పి కోరారు. తప్పకుండా అది గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఎలా చేయాలా, ఏం చేయాలనేది వీలైనంత త్వరగా దానికి కూడా పరిష్కారం చూపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఈ సెంటర్లో 2 ప్రధాన కల్వర్ట్లు గతంలో అనేక సంవత్సరాల ముందు దాదాపుగా 15-20 సంవత్సరాల క్రితం నిర్మించిన ఆ కల్వర్ట్లు పూర్తిగా కింది స్థాయిలో లో లెవెల్లో ఉండి పైనుంచి వచ్చే కాలువ నీళ్ళన్నీ పోయేదానికి అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. తక్షణమే వాటిని పూర్తి చేసి ఆ కల్వర్ట్లన్నీ కూడా 2 కల్వర్ట్లు కూడా నూతనంగా నిర్మించమని చెప్పి కోరారు. వెంటనే కమిషనర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఆ 2 కల్వర్ట్లు కూడా ఇవాళ సాయంత్రంకే టెండర్ పిలవమని కూడా చెప్పారు. కమిషనర్ గారు వెంటనే ఇవాళ సాయంత్రం కల్లా వాటిని టెండర్ కూడా పిలుస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇవే కాకుండా అనేక ఈ ప్రాంతం అంతా కూడా ఓల్డ్ సిటీ, స్టోన్హౌస్పేట అంతా ఈ ప్రాంతం అంతా కూడా చాలా ఓల్డ్ సిటీ. ఇక్కడ అన్ని నిర్మించిన డ్రైన్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, ఎప్పుడో నిర్మించినాయి కాబట్టి వీటన్నిటి మీద దృష్టి సారించమని చెప్పారు. ఇవే కాకుండా ఇక్కడ బ్రిడ్జి ఏదైతే ఈ మైపాడు రోడ్డుకి వెళ్ళే బ్రిడ్జి, ఇక్కడ నుంచి కనెక్టివిటీ బ్రిడ్జి ఉందో ఆ బ్రిడ్జి కూడా కొంచెం వెడల్పు చేస్తే బాగుంటుంది, ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి చెప్పారు. అది కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి చేయిస్తామని చెప్పి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇవే కాకుండా బాగా అనుభవం ఉన్నటువంటి కార్పొరేటర్, దాదాపు 30-40 సంవత్సరాలు కార్పొరేషన్లో పనిచేసి కార్పొరేషన్ మీద పూర్తి స్థాయి అవగాహన అన్నీ ఉన్నటువంటి ఒక ప్రజాప్రతినిధిగా ఉంటే ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు మాలాద్రన్న. నిత్యం ప్రజలకి ఏం చేయాలా, ప్రజలకు ఏ రకాల అవసరాలు ఉన్నాయి, ఏం చేస్తే వాళ్ళ మన్నలను మనం పొందగలుగుతామని చెప్పి అటు మంత్రి గారి దగ్గర నుంచి, మా దగ్గర నుంచి, కమిషనర్ గారి దగ్గర నుంచి అందరితో నిత్యం మాట్లాడి, అవసరమైతే వాళ్ళతో గట్టిగా మాట్లాడి ఆ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి మాలాద్రిని మీరందరూ ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
లో డ్రైన్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, కొన్ని సమస్యలు ప్రజలు చాలా సమస్యల మీద చెప్పడం జరిగింది. ఆ సమస్యలన్నీ మన మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు సారు వాళ్ళని, మేయర్ గారిని, కమిషనర్ గారిని ఇన్స్పెక్షన్కి రమ్మని చెప్పి ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళు మా ఆహ్వానాన్ని స్వీకరించి ఈరోజు మేయర్ గారు, కమిషనర్ గారు మా వార్డులో అన్ని వీధులు పర్యటించడం జరిగింది. పర్యటించి సమస్యలన్నింటినీ పరిశీలించి వీటిని కొన్ని వెంటనే పరిష్కరించగలిగిన సమస్యల్ని వెంటనే పరిష్కరించేదానికి అధికారులందరికీ ఉత్తర్వులు జారీ చేయడం అయింది. ఈ విధంగా ప్రతిరోజు మా మేయర్ గారు, కమిషనర్ గారు ప్రతి వార్డులో ఏదో ఒక వార్డులో రోజు ఉదయం లేస్తే తిరుగుతూ ప్రజల సమస్యల మీద స్పందిస్తూ ఈ విధంగా మన గవర్నమెంట్కి, స్టేట్ గవర్నమెంట్కి ఎంతో మంచి పేరు తీసుకొస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ ఏమైనా సమస్యలు ఉన్నా కూడా వెంటనే మా దృష్టికి తీసుకొస్తే మేయర్ గారికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ. ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.